మాజీ CM KCR కు సిట్ నోటీసులు ఇవ్వడంపై తెలంగాణ పల్లెలు కన్నీరు పెడుతున్నాయని దుబ్బాక MLA కొత్త ప్రభాకర్ రెడ్డి తెలిపారు. రేవంత్ రెడ్డి గతంలో చేసిన అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి ఈ నాటకాలని రేవంత్ రెడ్డి రివెంజ్ రెడ్డిగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. కేసీఆర్ కు నోటీసు ఇవ్వడం అంటే బ్లాక్ డే అని, చరిత్ర తిరగరాస్తే ఎవరికి పుట్టగతులు ఉండవన్నారు. సిద్దిపేట నియోజకవర్గ వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేయడం నిరసన తెలిపారు. సిద్దిపేట పట్టణంలో దుబ్బాక MLA కొత్త ప్రభాకర్ రెడ్డి నల్ల జెండాలతో బైక్ ర్యాలీ నిర్వహించారు. అలాగే సిద్దిపేట పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ నాయకులు సంతకాల సేకరణ చేపట్టారు. తెలంగాణ కోసం ఏ ఒక్క కాంగ్రెస్ మంత్రి పోరాటం చేయలేదని కొత్త ప్రభాకర్ రెడ్డి విమర్శించారు.
అంటే పాత బస్ స్టాండ్ నర్సాపూర్
పాత బస్ స్టాండ్.
ఆగురు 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 ఆగురు.
Telangana యావత్తు telangana మీ అందరికీ తెలుసు ఏమైతుందో. telangana పల్లెలు కన్నీరు పెడుతున్నాయి ఈరోజు. మరి telangana అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే telangana. ఇది మేం చెప్పేది కాదు. ఏ గ్రామం పైన, ఏ చిన్నపిల్లోని అడిగినా, ఏ పండు ముసలోని అడిగినా ఇవాళ telangana పచ్చగా ఉందంటే మరి ఎవరి వల్ల ఉన్నదో ఒక్కసారి ఆలోచించాలి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు, ఇవాళ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మరి గతంలో ఎన్ని అరాచకాలు చేసిండ్రు, ఎన్ని సంచులు మోసిండ్రు, ఎన్ని దొంగ నోట్లు చేసిండ్రు, దానికి అవన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు telangana జాతిపిత, telangana లో ఒక రామరాజ్యం అయిందంటే ఇవాళ కేసీఆర్ గారి వలన అయింది. ఇవాళ ప్రాజెక్టులు అయినాయంటే కేసీఆర్ గారి వల్లనే అయింది. ఇవాళ telangana పచ్చగా ఉన్నది, మరి రైతులు బాగున్నారు, మరి telangana వైపు పూర్తిగా మరి కేసీఆర్ వైపు ఉన్నారు. దాన్ని ఏ విధంగా అయినా డైవర్షన్ చేయాలి. ఒక రేవంత్ రెడ్డి గారు, మీరు రేవంత్ రెడ్డి కాదు, ఒక రివర్షన్ రెడ్డి లాగా మరి వ్యవహరిస్తున్నారు, రివాంజ్ రెడ్డి లాగా వ్యవహరిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు, ప్రజలు గమనిస్తున్నారు. ఇవాళ ఎంతో మంది ఉద్యమ నాయకులు ఉన్నారు, వీళ్ళంతా జైల్లోకి పోయినారు. మీ ముఖాలకు ఏ ఒక్క రోజైనా ఓ ఒక్కరి మీద అయినా మరి ఇలా కేసులు ఉన్నాయా ఒక్కసారి telangana ప్రజలు గమనిస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇవాళ ఇదే telangana అడ్డా, ఇదే బస్ స్టాండ్ ముంగట మరి ఆ దాదాపు 5 సంవత్సరాలు ఉద్యమాలు చేసిన గడ్డ ఇవాళ మేము నిలబడ్డ గడ్డ. ఇవాళ అందరికి కూడా ప్రతి ఒక్క telangana లో ప్రతి పౌరుడు కూడా కన్నీరు మున్నీరా ఏడుస్తున్నారు. ఇవాళ ఒక telangana ఉద్యమ నాయకునికి, telangana తెచ్చిన నాయకునికి మరి ఇంటి మీద నోటీసు అతికించడం అంటే ఇవాళ ఒక బ్లాక్ డే గుర్తుంచుకోవాలి. ఇవాళ ప్రజలన్నీ కూడా గమనిస్తున్నారు. మిస్టర్ రేవంత్ రెడ్డి గారు, జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇవాళ డైవర్షన్ పొలిటిక్స్ నడవై, ఎన్నో ఏళ్ళు నడవై, చాలా రాజకీయ పార్టీలు చూసినాం, చాలామంది ముఖ్యమంత్రులను చూసినాం. మరి ఇలాంటి ముఖ్యమంత్రులు, ఇలాంటి పార్టీలు ఎక్కడ కూడా లేవు, దేశంలో చరిత్రలో కూడా లేవు. మీరు చరిత్రను తిరగరాస్తున్నారు. చరిత్రను తిరగరాస్తే ఎవరికి కూడా పుట్టగతులు ఉండయి. తస్మాత్ జాగ్రత్త. ఇవాళ కేసీఆర్ అంటే ఒక జాతిపిత, తెలంగాణకు తెచ్చిన నాయకుడు ఇవాళ కేసీఆర్ గారు. ఇవాళ కేసీఆర్ గారు లేకపోతే ఇవాళ మీకు సీట్లు గతిలేవు, మీ మంత్రులకు సీట్లు గతిలేవు. ఇవాళ మీ మంత్రులలో ఏ ఒక్క నాయకుని పైన నా telangana మీద కేసు పెట్టిందో వచ్చి ముంగటకు వచ్చి మాట్లాడమనుండ్రి. తస్మాత్ జాగ్రత్త కాంగ్రెస్ మంత్రులారా. మీరు ఒక్క మంత్రి పైన, ఒక్క నాయకుడి పైన అయినా, మరి ఒక్క ముఖ్యమంత్రి పైన అయినా, మరి telangana గురించి కొట్లాడినా ఏ ఒక్క నాయకుడైనా దమ్ముంటే, ధైర్యం ఉంటే ఇలా సిద్దిపేట గడ్డకు వచ్చి మాట్లాడాలి, ఉద్యమాల గడ్డకు వచ్చి మాట్లాడాలి. పిచ్చి పిచ్చి ఆలోచనలతోటి పిచ్చి పిచ్చి సంస్కృతిని మరి ప్రబోధించి ఈ ప్రాంతాన్ని కల్లోలం చేసి తెలంగాణను ఆగం చేసి ఏదో లబ్ధి పొందాలని చెప్పి కుట్రలు వన్నుతుర్రు, కుతంత్రాలు వన్నుతుర్రు తప్ప ఈరోజు telangana కేసీఆర్ వైపు ఉన్నది, జాగ్రత్త. telangana ప్రజలు కేసీఆర్ వైపు ఉన్నది. telangana యువత కానీ, telangana రైతులు కానీ, యావత్తు telangana ప్రజలు ఇలా కేసీఆర్ వైపు చూస్తున్నారు. ప్రతి పల్లెల్లో, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి పౌరుడు, ప్రతి ముసలోడు, మరి అందరు కూడా ఈరోజు కేసీఆర్ నా పిలిచేది వీళ్ళు, ఇంత ధైర్యమా వీళ్లకు అని చెప్పి ఇలా ప్రశ్నించుకుంటున్నారు. బిడ్డ రేపు వస్తారు కదా మీరు క్షేత్రంలోకి వచ్చినప్పుడు బుద్ధి చెప్తాం, జాగ్రత్తగా ఉండుండ్రి. ఇప్పుడు పైశాచిగా ఆనందం పొందుతున్నారు మీరు. ఈరోజు మరి ఒక రివెంజ్ తీసుకుంటున్నారు. ఇలా రివెంజ్ ఎప్పటికి కూడా పనిచేయదు. ఇంకా 3 సంవత్సరాలు ఉన్నది, చూసుకుందామంటే చూసుకుందాం, పల్లెల్లోకి వచ్చినప్పుడు కాంగ్రెస్ నాయకులను మాట్లాడతామని చెప్పి ఈరోజు మా నాయకులు కూడా, మా ప్రజలు కూడా, telangana ప్రజలు కూడా ఈరోజు ఆలోచిస్తున్నారు. జాగ్రత్త కాంగ్రెస్ నాయకులారా, కాంగ్రెస్ మంత్రులారా, ముఖ్యమంత్రి గారు కూడా హెచ్చరిస్తున్నాం సిద్దిపేట గడ్డ నుంచి, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ ఈరోజు రాష్ట్రం అంతటా మరి నల్ల జెండాలతోటి, బ్యాడ్జులతోటి ప్రతి గ్రామంలో, ప్రతి గల్లీలో ఈరోజు నిరసన ప్రదర్శన చేస్తున్నారు. ఒక కేసీఆర్ గారి మీద, మరి ఆత్మ మీద కేసీఆర్ గారు ఒక జాతిపిత కాబట్టి ఆయన క్షేమంగా ఉంటేనే రాష్ట్రం క్షేమంగా ఉంటుంది, పల్లెలు క్షేమంగా ఉంటాయని చెప్పి ప్రతి ఒక్క telangana పౌరుడు ఈరోజు ఒక బ్లాక్ డేగా ప్రకటిస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తున్నాం. jai telangana.